HM water components private limited ప్రారంభించిన హ్యాపీ స్టార్. అనంతపురం వాటర్ ట్రీట్మెంట్ ఇండస్ట్రీలో ప్రముఖ కంపెనీగా పేరొందిన HM water components private limited Hyderabad వారిచే అత్యాధునిక టెక్నాలజీతో అనంతపురం వేణుగోపాల్ నగర్లో వాటర్ ప్యూరిఫైడ్ సిస్టమ్ బ్రాంచ్ను బుల్లితెర హాస్య నటుడు, అబ్బా టీవీ అధినేత హ్యాపీ స్టార్ డాక్టర్ ఎస్ హరిప్రసాద్ ప్రారంభించడం తమకెంతో ఆనందదాయకమని కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ పిడుగు శివప్రసాద్ అన్నారు. అనంతపురం నగరంలో ఇటువంటి అత్యాధునిక టెక్నాలజీతో వాటర్ ప్యూరిఫైడ్ కంపెనీ రావడం అనేది అనంతపురం నగరవాసులు చేసుకున్న అదృష్టమని డాక్టర్ హరిప్రసాద్ అన్నారు. ఈ హెచ్ఎం కాంపోనెంట్స్ లో హై క్వాలిటీ ప్యూరిఫైడ్ సిస్టంతో పాటు జీరో కాస్ట్ మెయింటెనెన్స్ ఉంటుందని కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ శివప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో అనంతపురం నగరంలోని వాటర్ ప్లాంట్ అసోసియేషన్ సభ్యులు రాజశేఖర్, రామ్మోహన్, జగన్ తిరుపతయ్య, లక్ష్మణ కుమార్లతో పాటు బ్రాంచ్ ఇన్ఛార్జ్ ఉట్టి ఎర్రి స్వామి, కెవి శ్రీనివాస్, ఇతర వాటర్ ప్లాంట్ ఓనర్స్ తదితరులు పాల్గొన్నారు. HM water components private limited ప్రారంభించిన హ్యాపీ స్టార్. అనంతపురం వాటర్ ట్రీట్మెంట్ ఇండస్ట్రీలో ప్రముఖ కంపెనీగా పేరొందిన HM water components private limited Hyderabad వారిచే అత్యాధునిక టెక్నాలజీతో అనంతపురం వేణుగోపాల్ నగర్లో వాటర్ ప్యూరిఫైడ్ సిస్టమ్ బ్రాంచ్ను బుల్లితెర హాస్య నటుడు, అబ్బా టీవీ అధినేత హ్యాపీ స్టార్ డాక్టర్ ఎస్ హరిప్రసాద్ ప్రారంభించడం తమకెంతో ఆనందదాయకమని కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ పిడుగు శివప్రసాద్ అన్నారు. అనంతపురం నగరంలో ఇటువంటి అత్యాధునిక టెక్నాలజీతో వాటర్ ప్యూరిఫైడ్ కంపెనీ రావడం అనేది అనంతపురం నగరవాసులు చేసుకున్న అదృష్టమని డాక్టర్ హరిప్రసాద్ అన్నారు. ఈ హెచ్ఎం కాంపోనెంట్స్ లో హై క్వాలిటీ ప్యూరిఫైడ్ సిస్టంతో పాటు జీరో కాస్ట్ మెయింటెనెన్స్ ఉంటుందని కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ శివప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో అనంతపురం నగరంలోని వాటర్ ప్లాంట్ అసోసియేషన్ సభ్యులు రాజశేఖర్, రామ్మోహన్, జగన్ తిరుపతయ్య, లక్ష్మణ కుమార్లతో పాటు బ్రాంచ్ ఇన్ఛార్జ్ ఉట్టి ఎర్రి స్వామి, కెవి శ్రీనివాస్, ఇతర వాటర్ ప్లాంట్ ఓనర్స్ తదితరులు పాల్గొన్నారు. HM water components private limited ప్రారంభించిన హ్యాపీ స్టార్. అనంతపురం వాటర్ ట్రీట్మెంట్ ఇండస్ట్రీలో ప్రముఖ కంపెనీగా పేరొందిన HM water components private limited Hyderabad వారిచే అత్యాధునిక టెక్నాలజీతో అనంతపురం వేణుగోపాల్ నగర్లో వాటర్ ప్యూరిఫైడ్ సిస్టమ్ బ్రాంచ్ను బుల్లితెర హాస్య నటుడు, అబ్బా టీవీ అధినేత హ్యాపీ స్టార్ డాక్టర్ ఎస్ హరిప్రసాద్ ప్రారంభించడం తమకెంతో ఆనందదాయకమని కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ పిడుగు శివప్రసాద్ అన్నారు.
అనంతపురం నగరంలో ఇటువంటి అత్యాధునిక టెక్నాలజీతో వాటర్ ప్యూరిఫైడ్ కంపెనీ రావడం అనేది అనంతపురం నగరవాసులు చేసుకున్న అదృష్టమని డాక్టర్ హరిప్రసాద్ అన్నారు. ఈ హెచ్ఎం కాంపోనెంట్స్ లో హై క్వాలిటీ ప్యూరిఫైడ్ సిస్టంతో పాటు జీరో కాస్ట్ మెయింటెనెన్స్ ఉంటుందని కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ శివప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో అనంతపురం నగరంలోని వాటర్ ప్లాంట్ అసోసియేషన్ సభ్యులు రాజశేఖర్, రామ్మోహన్, జగన్, తిరుపతయ్య, లక్ష్మణ కుమార్లతో పాటు బ్రాంచ్ ఇన్ఛార్జ్ ఉట్టి ఎర్రి స్వామి, కెవి శ్రీనివాస్, ఇతర వాటర్ ప్లాంట్ ఓనర్స్ తదితరులు పాల్గొన్నారు. HM water components private limited ప్రారంభించిన హ్యాపీ స్టార్. అనంతపురం వాటర్ ట్రీట్మెంట్ ఇండస్ట్రీలో ప్రముఖ కంపెనీగా పేరొందిన HM water components private limited Hyderabad వారిచే అత్యాధునిక టెక్నాలజీతో అనంతపురం వేణుగోపాల్ నగర్లో వాటర్ ప్యూరిఫైడ్ సిస్టమ్ బ్రాంచ్ను బుల్లితెర హాస్య నటుడు, ABBA TV అధినేత హ్యాపీ స్టార్ డాక్టర్ ఎస్ హరిప్రసాద్ ప్రారంభించడం తమకెంతో ఆనందదాయకమని కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ పిడుగు శివప్రసాద్ అన్నారు. అనంతపురం నగరంలో ఇటువంటి అత్యాధునిక టెక్నాలజీతో వాటర్ ప్యూరిఫైడ్ కంపెనీ రావడం అనేది అనంతపురం నగరవాసులు చేసుకున్న అదృష్టమని డాక్టర్ హరిప్రసాద్ అన్నారు.